మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి ఎంఆర్ఓ సీతారాం సమక్షంలో కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ నిర్వహించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. చెక్కుల పంపిణీ సందర్భంగా పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్షతో పాటు తులం బంగారం ఇస్తానని చేసిన వాగ్దానానికి కట్టుబడి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిలదీశారు. సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగి ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పి పంపించారు.
తులం బంగారం, తులం బంగారం. కాంగ్రెస్, కాంగ్రెస్, సీఎం, సీఎం, సీఎం.
తులం బంగారం ఇవ్వాలి.
ఎంఆర్ఓతోనే మాట్లాడతా, ఎవరితోనే మాట్లాడతా. ఎంఆర్ఓ గారికి ఇట్లా ప్రాబ్లం మాకు ఎందుకు చెప్పాలంటే అడుగుతున్నాం. తప్పేముంది?
సీఎం, సీఎం, బంగారం ఇవ్వాలి.